ఎంతమంది సంఘాలు ఇందులో పాల్గొంటున్నాయి? వాళ్ళు మీ డిమాండ్స్ ఏంటి?
రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మూడు లక్షల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఎన్నికల ముందర ఇచ్చిన హామీ ప్రకారం వీళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తానంది. ఈ రోజు దాకా ఆ ప్రక్రియ చేపట్టలేదు. నాలుగు సంవత్సరాలు పూర్తయింది. మొత్తం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేయాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని, మహిళలకి నూట ఎనభై రోజులు వేతనంతో కూడిన మెటర్నిటీ లీవ్ ఇవ్వాలని, పదకొండో పీఆర్సీని ప్రారంభ తేదీ నుండి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ అమలు చేయాలని, రెగ్యులర్ ఉద్యోగులు కనుక ఐఆర్ ఇస్తే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా ఐఆర్ ఇవ్వాలి, విద్యా శాఖలో పనిచేస్తున్న వాళ్ళందరికీ పన్నెండు నెలల వేతనం ఇవ్వాలి, సర్వశిక్ష అభియాన్లో పార్ట్ టైం వ్యవస్థని రద్దు చేయాలి, ఎన్హెచ్ఎంలో లీవుల్ని ముప్పై ఐదు లీవుల్ని పునరుద్ధరించాలి, ఒకే కేడర్ ఒకే వేతనం అమలు చేయాలి, మున్సిపాలిటీలో వర్క్ కాంట్రాక్ట్ వ్యవస్థని రద్దు చేయాలి, ఎలక్ట్రిసిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా వేతనాలు పెంచాలి, ఆయుష్ ఉద్యోగులకి పదహారు నెలల వేతన బకాయిలు ఇచ్చి అందరినీ కూడా కొనసాగించాలి. పదకొండు డిమాండ్ల తోటి ఇవాళ వర్షం అయినా కానీ పెద్ద ఎత్తున కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పాల్గొన్నారు. దీన్ని బట్టైనా రాష్ట్ర ప్రభుత్వం అర్థం చేసుకోవాలి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్లో ఉన్న అసంతృప్తిని అర్థం చేసుకోవాలి. మేము మూడు లక్షల మంది ఉన్నాం అంటే మా కుటుంబాలు పదిహేను లక్షల మంది. మా మా సమస్యలు కనుక పరిష్కరించకపోతే భవిష్యత్తులో ఆందోళన మరింత ఉధృతరం చేస్తాం. పర్యవసానాలకి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి.
అంటే కాంట్రాక్ట్ ఉద్యోగుల పట్ల ప్రభుత్వ వైఖరి ఏ విధంగా ఉంటుంది సార్? అంటే మీరు ఎప్పుడు చెప్పినప్పుడు కూడా వాళ్ళు ఏ విధంగా, వాళ్ళ స్పందన ఎలా ఉంటుంది?
ఇప్పటికే చీఫ్ సెక్రటరీ గారికి, ముఖ్యమంత్రి గారికి వినతి పత్రాలు ఇచ్చాం. సమస్య పరిష్కారం కాకపోతే ఇక్కడి నుంచి ఆందోళనని ఉధృతరం చేస్తాం. వచ్చిన తర్వాత వచ్చే ఎన్నికల హామీలు మాకు అక్కర్లేదు. వీళ్ళు వెళ్ళిపోయేలాగానే ఏం చేస్తారో నిర్దిష్టంగా చెప్పాలి. దానికి సంబంధించి జీవోలు ఇవ్వాలి. ప్రభుత్వానికి రాబోయే ఎన్నికల్లోగా గడువు ఉంది. ఈలోగా పూర్తి చేస్తే సరే సరే, లేకుంటే పెద్ద ఎత్తున మా నిరసన వ్యక్తం చేస్తాం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్? మీ సమస్యలు, మీ డిమాండ్స్ ఏంటి?
కాంట్రాక్ట్ లెక్చరర్స్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈ రోజున ప్రభుత్వం కాంట్రాక్ట్ ఉద్యోగులు చాలా స్పష్టంగా వాళ్ళ యొక్క తెలుగుదేశం మేనిఫెస్టోలో ముప్పై నాలుగో పేజీలో కాంట్రాక్ట్ ఉద్యోగులందరూ కూడా రెగ్యులర్ చేస్తామని చాలా స్పష్టంగా హామీ ఇచ్చారు. దాని ప్రకారం ఏదో కమిటీలేసి కాలయాపన చేస్తుంది తప్ప ప్రభుత్వం ఏ రకంగా సమస్యను పరిష్కరించట్లేదు. కానీ ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి సమస్యను పరిష్కరించకపోతే అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులు పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని ఇప్పుడు ధర్నా ద్వారా మీకు తెలుస్తుంది. మరి ముఖ్యంగా ఈ రోజు ప్రభుత్వం సమస్యలు పరిష్కరించకుండా సంఘాలను విడదీసి చాలా కుట్ర చేసేటువంటి కుట్రలు చేస్తుంది. ఏజెంట్లు పెట్టి ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్లి ఫోటో పెట్టి సమస్యలు పరిష్కరించకుండా ఇదిగో సమస్యలు పరిష్కారం అయిపోయినాయని సంఘాలను విడికొట్టేటువంటి పరిస్థితి చేస్తుంది. ఇప్పటికైనా చూడండి, ఏ సంఘాలు కూడా విడిపోట్లా మీ ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకొచ్చి బ్రోకర్లు పని చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి చేయకపోతే తీవ్రతరం ఉద్యమం తీవ్రతరం చేస్తామని మీ ద్వారా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.
అమ్మ, మీరు ఎక్కడ?